అద్భుతంగా ఆయన మనల్ని నడిపిస్తాడు. ఎంతో ఆశ్చర్యకార్యాలు ఆయన మన జీవితాలలో చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనను వెంబడిస్తున్నాం, ఆయన స్వరాన్ని వింటూ. అయితే ఆ ప్రయాణంలో మన జీవితాలలో రెండు లక్షణాలు: ఆశించకూడనిది ఆశించొద్దు, దేవునికి నచ్చదు. మనకివ్వబడిన స్థితిని బట్టి సనగకు, గొనగకు. దేవునికి ఈ లక్షణం కూడా ఆయనకి ఇష్టం లేదు. సనిగే జీవితం అనంటే దేవుని మీద సనుగుతున్నాం. ఆశిస్తున్నామంటే నీకు ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఆశిస్తున్నావు. నీ హృదయములో దేవునికి ఇవ్వవలసిన చోటు కంటే వేరే దానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నావు. అది కూడా దేవునికి ఇష్టం లేదు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆశించకు, మనకి ఇవ్వబడిన స్థితి గొప్పది, ఉన్నతమైనది. అక్కడే మనం ఆశీర్వదించబడతాం, దేవునికి మహిమకరంగా జీవించగలము. ఈ సనుగుడు గొనుగుడు లక్షణాలను తీసివేసుకుందాం, దేవుని చిత్త ప్రకారం జీవిద్దాం, పరలోక రాజ్య వారసులుగా చేయబడదాం. హల్లెలూయా. అటు కృప.